సాయిరామ్. నేను మీ Ashok Maharaj. ఈ రోజుల్లో ఆ karungali Mala దీని గురించి చాలా ప్రబలంగా వినిపిస్తూ ఉంది. ఆ సినిమా యాక్టర్ వేసుకున్నారంట, అదంట ఇదంట, karungali Mala పవర్ఫుల్ అంట, ఆహా ఓహో అని చెప్పేసి karungali Mala గురించి చాలా మంది అడ్వర్టైజ్మెంట్లు, ఈ మాల వేసుకుంటే మీకు అదృష్టం వచ్చేస్తుంది, ఈ మాల వేసుకుంటే మీకు అది ఇది ఏవో ఏమో ఎన్నో రకాలుగా చెప్పుకొని రావడము ఇలా చూస్తూ ఉన్నాం karungali గురించి. అసలు ఈ karungali అంటే ఏంటి, అసలు ఈ మాల వల్ల ఉపయోగాలు ఏంటి, అసలు వేసుకోవచ్చా లేదా అనేది గమనిస్తాం. ఖచ్చితంగా ఇది ఆధ్యాత్మికమైనటువంటి శక్తి కలిగినటువంటి వస్తువే, కానీ ఎవరు వేసుకోవాలి, ఎవరు వేసుకోకూడదు, ఎలా వేసుకోవాలి, వేసుకొని ఏం చెయ్యాలి, ఇవన్నీ కూడా ఉన్నాయి కదా. మన ఛానల్ ఇప్పుడు సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, అదేవిధంగా బెల్ బటన్ యాక్టివేట్ చేయండి. వీడియోని చివరి దాకా చూడండి. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి. మన స్నేహితులు కావచ్చు, బంధువులకు కావచ్చు, వీడియోని షేర్ చేయగలరు. మీ అభిప్రాయాన్ని కమెంట్స్ రూపంలో తెలియచేయండి. ఈ karungali Mala ఎవరు వేసుకోకూడదు అంటే, జన్మ జాతకంలో ఒకటి రెండు నాలుగు ఆరు ఏడు ఎనిమిది పన్నెండు స్థానాలలో కుజుడు ఉన్నవాళ్ళు వేసుకోరాదు. అదేవిధంగా కుజుడు జన్మ జాతకంలో నీచపడి ఉంటే వాళ్ళు వేసుకోరాదు. ముఖ్యంగా కర్కాటక రాశి మరి కర్కాటక లగ్నం వాళ్ళు వేసుకోరాదు. దీన్ని ఎక్కువగా ఎక్కడ ఉపయోగిస్తారు అంటే, ఈ karungali karungali అంటే ఇది ఒక తమిళ్ వర్డ్, ఇది అరం మాట. ఆ తమిళ వర్డ్లో karungali అంటారు, తెలుగులో చాండ్ర అంటారు. చాండ్ర చెక్క, చండ చెక్క, ఈ రెండు ఒకటే. ఈ కొంత కొన్ని ప్రదేశాల్లో చాండ్ర అంటారు, కొన్ని ప్రదేశాల్లో చండ అంటారు. సో ఈ చాండ్ర చెక్క దీన్ని karungali అంటారు. అంతేగాని ఇదేదో తమిళ వర్డ్ని అలా డబ్బింగ్ కొట్టేసి మనకు ఓ గొప్పగా చూపించేస్తున్నారు, అంతగా ఏం కాదు, ఇది మామూలుగా. దీన్ని ఎక్కడ ఉపయోగిస్తారు? పూర్వ రోజుల్లో ధ్వజస్తంభానికి వాడేవాళ్ళు. అదేవిధంగా వచ్చేసి కలిసం లోపల ఆ కలిసి నిలబెట్టడానికి ఏదైతే చెక్క ఉంటుందో ఆ చెక్క కింద ఈ చాండ్ర చెక్కను వాడేవాళ్ళు. అదేవిధంగా శంకుస్థాపనకి ఈ చాండ్ర చెక్కను వాడతారు. పాల చెక్క లేదా చాండ్ర చెక్కని శంకుస్థాపనలో స్థాపించేటప్పుడు, ఇల్లు గృహం కట్టేటప్పుడు కావచ్చు, ఈ దేవాలయం కావచ్చు, ఎక్కడైనా సరే ఈ దానికి శంఖం కింద తయారు చేసి ఈ చాండ్ర చెక్కని భూమిలో పాతి పెట్టేవాళ్ళు. అందుకంటే ఈ చాండ్ర చెక్క ఒక సామెత ఉంది, చాండ్రకి చెదులు పట్టదు, చాండ్ర చెడదు అనేటువంటి ఒక సామెత ఉంది. అంటే ఒక ఇనుములాగా గట్టిగా ఉంటుందన్నమాట ఆ యొక్క మొక్క. ఆ యొక్క ఇది చెడదనమాట. భూమిలో వేసినా కానీ సరే మీకు సాధారణంగా భూమిలో ఒక మొక్క త్వరగా ఆ ఇది అయిపోతుంది, కానీ ఇది మాత్రం చెడదు. దీన్ని ఇంకా ఎక్కడెక్కడ ఉపయోగిస్తారు అంటే మీరు సోది చెప్తుంటారు కొంతమంది, కొంతమంది ప్రెసింగ్ చెప్తుంటారు. వాళ్ళ చేతిలో చూసిన నల్లగా పొడుగ్గా ఒక స్టిక్ ఉంటుంది, ఒక కర్ర ఉంటుంది. అది చాండ్ర చెక్కతో చేసినటువంటి, అదే కరుంగాలితో, ఇప్పుడు మనం అంటున్నాం కదా ఈ karungali karungali అని, ఈ కరుంగాలితో చేసినటువంటి ఇది ఇది ఆధ్యాత్మికంగా ఉపయోగపడేది. కొంతమంది ఇళ్లలో పాత రోజుల్లో రోకలుగా కూడా దీన్ని ఉపయోగించేవాళ్ళు కరుంగాలిని. karungali Mala వాస్తవంగా గొప్పదే, దాంట్లో నేను కాదని చెప్పను. కరుంగాలిలో చాలా గొప్ప శక్తివంతమైనటువంటిది karungali, దీంట్లో నేను కాదని నేను చెప్పను. కానీ ఇది ఎవరికి గొప్పది? Mantra సాధన చేసేటువంటి వాళ్ళకి, ఆధ్యాత్మికంగా ఉన్న వాళ్ళకి ఇది గొప్పది, వాళ్ళకి ఇది ఉపయోగపడుతుంది. ఎందుకంటే ఇది మంత్రబలాన్ని స్టోర్ చేసుకునేటువంటి శక్తి కరుంగాలికి ఉంది. కాబట్టి వాళ్ళకి ఇది చాలా ముఖ్యమైనటువంటి, వాళ్ళకి ఒక రక్షణ కవచం లాగా ఈ karungali అనేది ఉపయోగపడుతుంది. వాళ్ళ మంత్రశక్తిని స్టోర్ చేసుకోవడానికి, వాళ్ళ యొక్క సాధనని స్టోర్ చేసుకోవడానికి, వాళ్ళ చుట్టూ ఒక వైబ్రేషన్ని, ఆ మంత్రశక్తితో వచ్చే వైబ్రేషన్ని నింపుకోవడానికి, నిలబెట్టుకోవడానికి ఈ కరుంగాలిని వాడతారు. అదే సందర్భంలో ఈ karungali ఏం చేస్తుంది? సంసార జీవితాన్ని కట్ చేస్తుంది. మీరు ఎవరెవరైతే ఒరిజినల్ karungali మాలను వేసిన వాళ్ళు చూడండి, వాళ్ళ సంసార జీవితంలో డిస్టర్బెన్స్ కంపల్సరీగా వచ్చి తీరుతాయి. డూప్లికేట్ వేస్తే ప్రాబ్లం లేదు, వచ్చేది లేదు పోయేది లేదు, కాబట్టి పక్కన పెట్టండి. ఒరిజినల్ karungali మాల కానీ వేస్తే అది వాళ్ళ జాతకంలో కలిసి రాని పరిస్థితుల్లో కానీ ఉంటే ఖచ్చితంగా దాని గుండా వాళ్ళకి ప్రమాదాలు తప్పవు. అందులో Mantra సాధకులైతే సంసార జీవితాన్ని పక్కకు తీసేస్తుంది. ఏదో ఒక సంసార ప్రాబ్లమ్స్ అనేది ఉంటాయి, దాంట్లో నో డౌట్. ఎందుకంటే ఈ కరుంగాలికి ఉండేది నిన్ను ఒంటరిని చేయడం, దీనికి ఒక అంటే నేను తనలాగా నిన్ను మార్చుకోవడమే దాని యొక్క గుణం. అది ఎలా ఏ అన్ని రకాల సమస్యలను పడి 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 నువ్వు ఎటువంటి సమస్యకి చలనం లేని వాడిగా తయారైపోతావు, అలా తయారు చేస్తుంది. కాబట్టి ఈ కరుంగాలిని మీరు వాడాలా వద్దా అనేది ఒకటికి వంద సార్లు ఆలోచించుకోండి. మీ జాతకంలో karungali కలిసి వస్తుందా లేదా చూసుకోండి. అంటే కుజుడు మీ జాతకంలో కలిసి వస్తే karungali కూడా కలిసి వస్తుంది. కానీ అది Mantra సాధనకైతే మీరు వా తీసుకోండి. ఏదో మీకేదో అదృష్టం కలిసి వచ్చేస్తానో, లేదా మీకేదో యోగాలు కలిసి వచ్చేస్తాయనో, భోగాలు కలిసి వస్తాయని మాత్రం కరుంగాలిని వాడాల్సిన అవసరం లేదు, దానివల్ల ఉపయోగం లేదు. ఆ Mantra సాధకుల్లో కూడా ఎవరైతే సంసార జీవితంలో ఉంటారో వాళ్ళైతే వాడవద్దు.
ఎందుకంటే ఇది సంసారాన్ని దూరం చేస్తుంది. మీరు కూడా చూస్తుండొచ్చు, సినిమా యాక్టర్లో ఈ మధ్య జరిగినటువంటి వాళ్ళ యొక్క భార్యాభర్తల మధ్యన సమస్యలు కూడా బయటకు వచ్చాయి. అంటే ఈ karungali మాలకున్నటువంటి గుణం అంతే. దాన్ని ఒకటి సంసార జీవితాన్నైనా దూరం చేస్తుంది, లేదంటే వాహన ప్రమాదాలనైనా తీసుకొని వస్తుంది. అంటే సరిగ్గా దాన్ని ఉపయోగించుకోలేకపోతే, ఉపయోగించుకుంటే చాలా గొప్పగానే ఉంటుంది. మనం అంత నిష్ఠగా చేసేది అంత ఎంతవరకు సాధ్యం చెప్పండి? భగవంతుడికి మనస్ఫూర్తిగా నమస్కారం చేస్తే అంతకన్నా గొప్ప యోగం లేదు నా అభిప్రాయం. వీడియో కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వే జనా సుఖినో భవంతు, సర్వత్రా శుభం కలగాలని కోరుకుంటూ సాయిరామ్.